సో APSRTC సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం. సో అన్ఫిట్ ఎంప్లాయీస్ ఎవరైతే అయ్యారో మెడికల్లీ అన్ఫిట్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు ఎవరైతే మెడికల్లీ అన్ఫిట్ అయ్యారో వాళ్ళకి సంబంధించిన కొంచెం ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈ యొక్క లెటర్లో. సో ఈ letter A P S R T C office of managing director నుంచి వచ్చింది, ఇది విజయవాడ. సో ఈ లెటర్ పబ్లిష్ అయిన డేట్ ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై మూడు. ఇందులో సమాచారం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏ అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారో ఆ ఇన్స్ట్రక్షన్స్ సంబంధించిన సమాచారం మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఇన్ఫర్మేషన్ కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ లో కొన్ని రిఫరెన్స్ సర్క్యులర్స్ ఇచ్చారు, circular one two three four అని. వీటిని మనం జాగ్రత్తగా గుర్తుంచుకుందాం. దానికి సంబంధించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎవరెవరికి ఈ ఆఫీసర్ వెళ్ళిందంటే all executive directors and all district public transport officers అందరికీ వెళ్ళింది ఇది. సో దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జస్ట్ ఇప్పుడు మనం ముందుకు వస్తే కిందకి వెళ్తున్నాం. ఇప్పుడు కిందకి వెళ్తుంటే ఇప్పుడు మనకి ఇక్కడ క్లియర్ గా చెప్పున్నారు. ఫస్ట్ పారాగ్రాఫ్ లో ఏం రాసిందంటే డీటెయిల్ గా గైడ్ లైన్స్ అయితే ఉన్నాయి. ఓకే, దేని గురించి ఈ సర్క్యులర్ లో డీటెయిల్ గా సర్క్యులర్ నెంబర్ వన్ ఇక్కడ ఫస్ట్ సైటెడ్ ఉంది కదా, ఇందులో డీటెయిల్ గా గైడ్ లైన్స్ ఉన్నాయి. దేని గురించి ఉంది? Approval of corporation board. Okay, approval of corporation government pending ఉంది అని చెప్పారు. దేని గురించి పెండింగ్ ఉంది అంటే ఎంప్లాయీస్ ఎవరైతే మెడికల్లీ అన్ఫిట్ అయ్యారో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిది లోపు వాళ్ళ యొక్క డిపెండెంట్స్ ఎవరైతే డిపెండెంట్స్ ఉన్నారో ఆ డిపెండెంట్స్ కి కంపన్సేట్ కింద జా అపాయింట్మెంట్స్ ఇవ్వాలి, ఎలిజిబుల్ ఎంప్లాయ్ ఎలిజిబుల్ ఫ్యామిలీ మెంబర్స్కి అపాయింట్మెంట్స్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పు ఉందన్నమాట. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్. కానీ ఇప్పటి వరకు APSRTC కార్పొరేషన్ బోర్డు మరియు గవర్నమెంట్ మధ్యన దానికి సంబంధించి ఎటువంటి అప్రూవల్ అయితే రాలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే రెండు వేల ఇరవై మూడు ఈ నాలుగు సంవత్సరాలు బట్టి ఎటువంటి అప్రూవల్ రాలేదు. సో పారా నెంబర్ టూలో ఏం రాసిందో చూద్దాం. సో పారా నెంబర్ టూలో ఏంటంటే APSRTC ఎంప్లాయీస్ గవర్నమెంట్ సర్వీసెస్ కింద ఎప్పుడైతే మార్చడం జరిగిందో, రెండో నెంబరు రిఫరెన్స్ లెటర్ ఉంది ఇక్కడ. ఆ రిఫరెన్స్ లెటర్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ రెండో నెంబర్ రిఫరెన్స్ లెటర్ ఉంది కదా, ఈ రిఫరెన్స్ లెటర్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై ఎనిమిదిన వచ్చింది. ఆ లెటర్ ప్రకారం ఓకే APSRTC అనేది ఒక రిక్వెస్ట్ అయితే పెట్టడం జరిగింది గవర్నమెంట్ కి, seeking directive of the regarding disposal of pending applications. అంటే ఎంతమంది ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది వరకు మెడికల్ అన్ఫిట్ అయిన ఎంప్లాయీస్ కి సంబంధించిన అన్ని పెండింగ్ అప్లికేషన్స్ కూడా ఏదైతే ప్రొవిజన్ ఉందో రెండు వేల పదిహేను ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వాళ్ళందరికీ వాళ్ళ యొక్క పే వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంపన్సేషన్ చేయమని చెప్పేసి, అది కూడా ఎట్లా జాబ్స్ ఇమ్మని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టిన అన్ని కూడా పెండింగ్ లో ఉన్నాయి ఇప్పటికీ. సో డిస్పోజల్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టడం అయితే జరిగింది. అయితే దానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. దాని గురించి గవర్నమెంట్ అనేది థరోలీ చెక్ చేసి దానికి ఒక మెమో ఇవ్వడం జరిగింది. ఓకే, మూడో మూడో నెంబర్లో మెమో ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అది మెమో మెమో ఎప్పుడు ఇచ్చారు? రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఏడో తారీఖున మెమో ఇవ్వడం జరిగింది ఇది. సో ఆ మెమోలో ఏం రాస్తుంది అంటే ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, గవర్నమెంట్ ఎగ్జామిన్ చేసింది, చాలా నీట్ గా ఎగ్జామిన్ చేసింది, మొత్తం అంతా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ యొక్క మ్యాటర్ని ఎవరైతే మెడికల్లీ అన్ఫిట్ అయ్యి ఉన్నారో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ కన్నా ముందు వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉంటారో వాళ్ళకి కంపన్సేషన్ కింద జాబ్స్ ఇవ్వడం జరగలేదు, జరగదు అని చెప్పేసి, ఎటువంటి అవకాశం లేదు అని చెప్పేసి ఇక్కడ రాసడం జరిగింది అనమాట. It is not feasible అని చెప్పి ఉంది. కానీ వీళ్ళని గుర్తు పెట్టుకుని మెడికల్లీ అన్ఫిట్ అయి ఉన్నారు వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేద్దాం అన్న దీంతో ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయడం జరిగింది. ఏంటి ఆ ఇన్ఫర్మేషన్? ఆల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ కి, డిపిటిఓస్ కి అడ్వైజ్ చేయడం అడ్వైజ్ చేశారు. ఏంటంటే dispose all pending application seeking compensate appointment pertaining to the dependent family members. So compensation of appointment ఏదైతే ఉందో కంపన్సేట్ అపాయింట్మెంట్ దానికి సంబంధించిన అప్లికేషన్ అన్ని డిస్పోజ్ చేయండి, తొందరగా వాటికి ఆన్సర్, తొందరగా వాటిని డిస్పోజ్ చేయండి నోటీస్ ఇచ్చి. ఓకే, దానికి ఏ విధంగా ఇవ్వాలని కూడా ఇక్కడ రాసి ఉంది. సో వాళ్ళకి ఇప్పుడు extra extending additional monetary benefit, extending additionally monetary benefit. Okay, ఎవరైతే మెడికల్ అన్ఫిట్ ఉన్నారో వాళ్ళకి ఎక్స్టెండింగ్ అడిషనల్ మానిటరీ బెనిఫిట్ అంటే ఎక్స్ట్రా మనీకి సంబంధించిన బెనిఫిట్ ఏది benefit R T C employee service regulations ప్రకారం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఇందులో మెన్షన్ చేశారు. అయితే ఇది ఏంటిది? Representations still being received head office కి చాలా మంది un medically unfit employees medically unfit employees అడుగుతూనే ఉన్నారు, కంపన్సేట్ చేయండి మా పిల్లలకి, మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి జాబ్ ఇవ్వండి అని చెప్పేసి, ఓకే అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి. కానీ ఆ సర్క్యులర్ అనేది ఇప్పుడు కన్సిడర్ చేయడం అయితే జరగదు. ఎందుకు అంటే గవర్నమెంట్ ఆల్రెడీ డైరెక్షన్స్ ఇచ్చింది రిఫరెన్స్ నెంబర్ మూడు నోటిఫికేషన్ ప్రకారం. సో ఈ మెమో ప్రకారం, గవర్నమెంట్ మెమో ప్రకారం వాళ్ళు ఎవరికి జాబ్ ఇవ్వడం అయితే జరగదు. అందువల్ల ఎందుకంటే ఆల్ ఎగ్జిక్యూటివ్ అన్ని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ కి, డిపిటిఓస్ కి ఏం చెప్పారంటే requested to issue notices. Okay, notice ఏమని చెప్పేసి చెప్పారు. ఏ నోటీస్ ఏమని చెప్పారు? నోటీస్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉంది? కింద ఒక నోటీస్ ఉంది, ప్రొఫార్మా కింద అటాచ్ చేసి ఉంది నోటీస్ ప్రొఫార్మా. ప్రతి ఒక్క మెడికల్లీ అన్ఫిట్ ఎంప్లాయర్ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిది ముందు ఎవరైతే వీళ్ళందరూ అప్లికేషన్స్ పెట్టుకున్నారో మా ఫ్యామిలీ మెంబర్స్ కి జాబ్లు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళకి ఈ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీస్ లో ఏం చెప్తారంటే మీకైతే మీ మీ యొక్క పిల్లలకి కానీ ఎవరికి కూడా జాబ్లు ఇవ్వడం కుదరదు గవర్నమెంట్ ఆర్డర్ మెమో ప్రకారం. సో మీరు ఎంత ఏడు రోజుల్లోపు మీకు ఈ నోటీస్ అందిన ఏడు రోజుల్లోపు మీరు మీ additional okay monetary benefit, P F, gratuity, A P S R T C service regulations ప్రకారం ఇంకేవైతే వస్తాయో అవన్నీ కూడా బెనిఫిట్ అవైల్ చేసుకోండి అని చెప్పేసి మీకు నోటీస్ వస్తుంది. సో ఆ నోటీస్ వచ్చిన తర్వాత దాన్ని మీరు సంతకం పెట్టి మళ్ళీ ఇస్తే అది మీ సర్వీస్ రిజిస్టర్లో కూడా దాన్ని పెడతారు. ఆ సంతకం, ఆ నోటీస్ ఏ విధంగా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదండి. సో మెడికల్ అన్ఫిట్ అయిన ఎంప్లాయీస్ అందరూ మీకు సంబంధించిన gratuity, P F, additional monetary benefit కి సంబంధించి మీకు ఫర్దర్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఎవరికి కూడా జాబ్స్ అయితే ఇవ్వడం జరగదు అని చెప్పేసి క్లియర్ గా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ డిపెండెంట్స్ ఎవరికి జాబ్ ఇవ్వడం జరగదని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం చూద్దాం నెక్స్ట్ ఇందులో ఇప్పుడు ఏముందని చెప్పేసి. సో ఈ నోటీస్ లో ఏముంది ఇప్పుడు చూద్దాం. ఇది నోటీస్. ఈ నోటీస్ లో చూస్తే మీరు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఆ ఎంప్లాయీకి రాస్తారు, డిపార్ట్మెంట్ మేనేజర్స్, డిఎంసీ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి directive receive from the government payment of the additional monetary benefit. Government నుంచి మీకు payment of additional monetary benefit కి సంబంధించిన నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సబ్జెక్ట్ అనేది దాని గురించి ఇప్పుడు ఏంటంటే ఇందులో మెన్షన్ చేసి ఉన్నారు. ఆల్రెడీ పైన మనం చెప్పుకున్నాం, వీటికి సంబంధించి ఈ రెండు పేరాలు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఓకే, సో ఈ మీకు ఎటువంటి ఎంప్లాయ్మెంట్ అయితే ఇవ్వడం జరగదు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి. సో ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది ఇది ఫీజబుల్ గా లేదని చెప్పేసి. అందువల్ల మేము మీకు ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే మీరు ఒక క్లెయిమ్స్ అప్లికేషన్ క్లెయిమ్ సబ్మిట్ చేయండి additional monetary benefit and other terminal benefits కోసం. సో ఇది ఎప్పుడులోగా మీరు చేయాలంటే ఈ యొక్క లెటర్ అందిన ఏడు రోజుల్లోపు మీ డిపార్ట్మెంట్ కానీ యూనిట్ లో కానీ మీరు ఈ యొక్క లెటర్ అందిన ఏడు రోజుల్లోపు అన్ని డాక్యుమెంట్లతో కలిపి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. లేని యెడల మీకు ఈ కంపన్సేషన్ ఏదైతే monetary benefit next other compensations ఏముంటాయి అవన్నీ రావు అని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరిగింది. సో మీ అందరూ ఇందులో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే further representation for compensation appointment will not be entertained. So రెండు వేల పదిహేను ఆర్డర్ ప్రకారం మీరు ఎటువంటి క్లెయిమ్ కూడా చేయలేరు. మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కి ఎలిజిబిలిటీ ఉంటే జాబ్ ఇవ్వండి అని చెప్పేసి మరి ఇంకా చేయలేరు. ఈ మోనిటరీ బెనిఫిట్ ఒక్కటే మీకు ఇస్తుంది గవర్నమెంట్. సో దానికోసం త్వరపడండి, మీరు ఎటువంటి ఎటువంటి లేట్ చేయొద్దు. మీకు సంబంధించిన నియరెస్ట్ APSRTC డిపోస్ మీ యొక్క డిపోకి వెళ్ళి అడ్మినిస్ట్రేషన్ లో కనుక్కొని దీనికి సంబంధించిన మోనిటరీ బెనిఫిట్ అన్నికి సంబంధించిన ఫామ్స్ తీసుకొని ఫిల్ చేసి ఏడు రోజుల్లోపు తగిన అవసరమైన డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి మీరు వాళ్ళకి సబ్మిట్ చేయవలసిందిగా దీని మనవి. ఎందుకంటే మీకు లేదంటే ఏడు రోజుల్లోపు ఇది సబ్మిట్ చేయకపోతే మీ యొక్క బెనిఫిట్ పోతుంది. సో టీమ్ మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్, మీ అందరూ please subscribe my channel and ఈ ఇన్ఫర్మేషన్ ని అందరికీ పంపించండి. పంపించడం వల్ల చాలా మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.